హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇంక ఇవాళ అయితే మండే రోజు రొటీన్ మీతో షేర్ చేసుకుందామని అనుకుంటున్నా. సో నేను ఇక్కడ ఏంటంటే పాపని స్కూల్కి పంపించక ముందు షూట్ చేశానన్నమాట. పొద్దు పొద్దున్నే లేవగానే బట్టలు చాలా ఉండేనండి. కొంచెం బర్త్డేస్ అవి ఇవి అయినాయి కదా ఇద్దరివి కూడా, ఇంట్లో బట్టలు అయితే చాలా ఉండిపోయినాయి అనమాట. మొత్తం అవన్నీ కూడా వాష్ చేసేసి ఆరబెట్టేసుకున్నా. సో మార్నింగ్ బట్టలు ఉండటం వల్ల ఏంటంటే కుకింగ్ అంతా కూడా షూట్ చేయలేకపోయాను. సో వంట అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇవాళ ఏంటంటే ఆఫ్టర్ కుకింగ్ రొటీన్ ఎలా ఉంటుంది, ఇంట్లో పనులు ఎలా చేసుకుంటాను, ఇంటిని నీట్గా ఎలా సర్దుకుంటాను అనేది వీడియోలో మీతో షేర్ చేసుకుందామని అనుకుంటున్నా. ఇంకా బట్టలన్నీ ఆరబెట్టేసిన తర్వాత బయట బాల్కనీ కూడా క్లీన్ చేయాలండి. మార్నింగ్ అయితే బట్టలకే సరిపోయింది టైం అంతా కూడా. ఇంకా మా వారు కూడా హెల్ప్ చేశారు, ఇద్దరం కలిసి చేసేసామన్నమాట. ఇంక ఇక్కడ మొక్కలు అయితే చూపిస్తున్నాను కదండి, గులాబీ పూలు అయితే అలా ఎండిపోయినాయి అనమాట. మొక్క కూడా కొంచెం పచ్చిగా ఉంటే కొంచెం ఏమో ఎండిపోయినట్టుగా అనిపిస్తూ ఉంది. తర్వాత వామ్ మొక్క ఉంది కదండి, ఇది ఇలా పడిపోతూ ఉంది. నాకు రీజన్ అయితే తెలియట్లేదు. అంటే ఇది పాదులాగా పాకుతుందా లేదా చెట్టా అనేది నాకైతే అర్థం కావట్లేదు. సో మీలో ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ చేయండి. ఒకవేళ పాదైతే దానికి పాకడానికి కొంచెం అనుకూలంగా అరేంజ్ చేసుకుంటాను. ఇంకా పాపను వదిలేసి వచ్చిన తర్వాత ఫస్ట్ అయితే బయట బాల్కనీ అంతా కూడా ఊకేసి మాప్ పెట్టేశానండి. సో ప్రతి మండే కూడా కంపల్సరీ మాప్ పెట్టుకుంటానన్నమాట, బయట లోపల కూడా. ఎందుకంటే ఫ్రెష్గా మనకి వీక్ అనేది స్టార్ట్ అవుతుంది కాబట్టి మండే ఒక్కరోజు టైం తీసుకుని కొంచెం ఇల్లంతా నీట్గా సర్ది పెట్టుకుంటే వారం అంతా కూడా కొంచెం రిలాక్స్గా ఉండొచ్చు. ఇంకా అలాగే నేను బయట మొత్తం క్లీన్ చేసేసుకుని ముగ్గు అయితే పెట్టుకుంటున్నా. సో ముగ్గు వేయక కూడా ఒక 4-5 రోజులు అయిపోతుందండి నేనైతే. ఇంకా బర్త్డేస్ అయినాయి కదండి మా వారిది నాది కూడా, దాని గురించి షాపింగ్కి వెళ్ళటం రావటం ఇలా కొన్ని పనులు అయితే ఉండిపోయినాయి అనమాట. సో మొత్తం కంప్లీట్ అయిపోయినాయి మొన్నటికైతే. ఇంకా ఫ్రెష్గా వ్లాగ్స్ అన్నీ కూడా స్టార్ట్ చేశాను. ఇంకా ఫస్ట్ టైం వీడియో చూస్తున్న వారు ఎవరైనా ఉంటే ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు అనమాట. ఛానల్ గ్రో అనేది చాలా డౌన్లో ఉంది. సో దానివల్ల నాకు వీడియోస్ చేయాలని ఇంట్రెస్ట్ కూడా రావట్లేదు. సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేస్తే వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుందన్నమాట. సో మాకు కూడా కొంచెం మోటివేషన్గా ఉంటుంది, వీడియోలు చేయడానికి ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది. ఇంకా బయట క్లీనింగ్ అంతా కూడా కంప్లీట్ అయిపోయిందండి ఇక్కడతోటి. ముగ్గు కూడా పెట్టేసుకొని ఇంకపోతే లోపల ఎలా ఉందో చూపిస్తాను ఇప్పుడు. సో కుకింగ్ అంతా కంప్లీట్ అయిన తర్వాత నా కిచెన్ ఎలా ఉంటుంది, ఇల్లు కూడా క్లీన్ చేయకముందు ఎలా ఉంటుంది అనేది ఒకసారి మీతో వీడియోలో అయితే షేర్ చేసుకుంటూ ఉంటాను. సింక్లో అయితే బాసనలు ఉన్నాయన్నమాట, అవన్నీ తోముకోవాలి. అది కాకుండా ఇక్కడ మార్నింగ్ ఏంటంటే కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా కుక్ చేశాను అనమాట, లేట్ అయిందనేసి కౌంటర్ టాప్ మీద చెత్త అంతా కూడా అలా వదిలేసాను. సో ఒక్కోసారి అంతే అలాగే అవుతూ ఉంటుంది. ఇంకా ఆఫ్టర్ కుకింగ్ kitchen cleaning ఎలా చేసుకుంటాను అనేది కూడా ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. ఇంకా హాల్ కూడా ఒక లుక్ అయితే వేయండి, ఇలా ఉందన్నమాట. మార్నింగ్ వంట అయిన తర్వాత గిన్నెలు అవన్నీ సోఫాలోనే వదిలేసాను. పాపకి ఫీడ్ చేశానండి.
బాక్స్‌లో అన్నం కలిపి పెట్టడం అవన్నీ కూడా చేసి ఇంకా అక్కడే వదిలేసాను అనమాట. ఎలా ఉందో అలా చూపిస్తున్నాను మీకైతే న్యాచురల్‌గా. సో ఇప్పుడు క్లీనింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను లోపల, బయట అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంక ఈరోజు ఏంటంటే మార్నింగే ముగ్గు అనేది వేసుకుంటూ ఉంటాను కదండి. సో క్లీనింగ్ అవ్వలేదు కాబట్టి ముగ్గు కూడా ఏం పెట్టుకోలేదన్నమాట. ఇంకా మొత్తం మాప్ పెట్టిన తర్వాత పెడదామని వదిలేశాను. ఇంకా వంట అయితే ఫస్ట్ చేసేసి బట్టల పని అయితే చూసామన్నమాట పొద్దు పొద్దున్నే. ఇంకా అవి రెండు అయిపోయిన తర్వాత క్లీనింగ్ అయితే చేసుకుంటున్నా. ఇల్లు అయితే చాలా చాలా మెస్సీ మెస్సీగా ఉంది. సో చూస్తున్నారు కదా, ఎక్కడివి అక్కడ లేవు, చాలా చూడడానికి డిస్టర్బెన్స్గా అనిపిస్తుంది నాకే. ఇంకా మెల్లిగా పనులు అయితే స్టార్ట్ చేశానండి నేనైతే. ఫస్ట్ అయితే ఇక్కడ సోఫా అంతా కూడా దులిపేసుకుని వేసేసుకుంటున్నాను. సో ప్రతిరోజు కూడా బిఫోర్ క్లీనింగ్ ఇలా ఉంటుందన్నమాట మా ఇల్లు అయితే. ఇంకా నేను అదంతా కూడా చూపించట్లేదు. స్టార్టింగ్లో అనుకుంటండి బిఫోర్ క్లీనింగ్ ఆఫ్టర్ క్లీనింగ్ అని ఎక్కువ వీడియోస్ చేస్తూ ఉండేదాన్ని. ఇంక ఈ మధ్య వ్లాగ్స్ స్టార్ట్ చేశాను కదా, ఇంకా అందుకనే నేను అంత మెస్సీగా ఉన్న అయితే ఏం షూట్ చేయట్లేదు అనమాట. ఇవాళ ఎందుకో చేయాలనిపించింది. సో ఇలా మెస్సీగా ఉన్న ఇల్లుని చూపించి తర్వాత ఎలా క్లీన్ చేసుకున్నాం అనేది చూపిస్తే మీకు కూడా నచ్చుతుంది కదా అని అనిపించింది. అందుకని ఇలా బిఫోర్ అండ్ ఆఫ్టర్ అయితే చూపిస్తున్నాను. ఇంక ఇక్కడ సోఫా అంతా దులిపేసుకుని నీట్గా అయితే ఇలా సోఫా కవర్ వేసేసుకున్నాను. అయితే క్లీనింగ్ అనేది ప్రతి ఒక్కరికి ఒకేలా ఉండదండి. సో వాళ్ళ మెయింటెనెన్స్ని బట్టి, ఇంట్లో పెట్టుకున్న వస్తువులను బట్టి క్లీనింగ్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. సో నాకైతే ఇలా హాల్లో ఒక సోఫా బెడ్ అయితే ఉంటుంది. సో ఇవి మెయిన్గా నేను నీట్గా పెట్టుకోవడానికి అయితే ట్రై చేస్తూ ఉంటాను. దాని తర్వాత టీవీ యూనిట్ అండి, మాకు ఎదురుగుండా కనిపించేది అయితే అదేనమాట. సో ఆ టీవీ యూనిట్ కూడా నీట్గా పెట్టుకోవడానికి అయితే చూస్తానండి. ఎందుకంటే మనకి ఫ్రంట్లో అదే కనిపిస్తుంది కాబట్టి కొంచెం మెస్సీ మెస్సీగా ఉందంటే మైండ్ అంతా డిస్టర్బెన్స్గా ఉంటూ ఉంటుంది నాకైతే. ఇంట్లో పనులు నేను పెండింగ్ పెట్టానంటే నాకు స్ట్రెస్ అనేది పెరిగిపోతుందండి. ఎందుకంటే అదే ఆలోచిస్తూ ఉంటానన్నమాట. అదే పని అయిపోయింది అనుకోండి కొంచెం ప్రశాంతంగా ఉంటాను. సో అందుకనే నేను మ్యాక్సిమం పని అనేది పెండింగ్లో పెట్టడానికి చూడను, ఎప్పటిదప్పుడే చేసేసుకుంటూ ఉంటాను. ఇలా ఇంట్లో ఏమన్నా బర్త్డేలు కానీ చిన్న చిన్న ఫంక్షన్స్, సో బయటకు వెళ్ళి రావటం ఇలాంటి వాటి వల్ల ఏమన్నా ఎప్పుడన్నా పెండింగ్ పడితే పడుతుందేమో కానీ సో డైలీ అయితే కంపల్సరీ చేసేసుకుంటూ ఉంటాను. ఎందుకంటే పని పెండింగ్లో ఉంటే నాకు డిస్టర్బెన్స్గా ఉంటుంది, స్ట్రెస్ అనిపిస్తుంది అనమాట. అదే ఆలోచిస్తూ ఉండిపోతాను. అలా కాకుండా ఇల్లుని నీట్గా పెట్టుకున్నాం అనుకోండి మనకి చూడడానికి కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా అందుకనే మ్యాక్సిమం ఎప్పుడు పనులు అప్పుడు చేసుకోవడానికి అయితే ట్రై చేస్తూ ఉంటాను. ఇంకా సోఫా బెడ్డు మంచిగా సెట్ చేసేసుకున్నాను. తర్వాత టీవీ యూనిట్ చూసారా ఎలా ఉందో, చాలా దుమ్ము పడిపోయింది. మాకేంటంటే కిచెన్ పక్కన డోర్ ఉంటుంది కదండి, అది ఓపెన్ చేసి పెడుతూ ఉంటాను ఎప్పుడు కూడా. సో మంచి గాలి వస్తూ ఉంటుంది, గాలితో పాటు దుమ్ము కూడా వస్తూ ఉంటుంది. సో అది డైరెక్ట్గా టీవీ యూనిట్ మీద పడుతూ ఉంటుంది, కనిపిస్తుంది కదండి వీడియోలో. ఇంకా అందుకనే ఎప్పటికప్పుడు ఇది క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఈ మధ్య అయితే ఒక 4 రోజుల నుంచి అయితే క్లీన్ చేయట్లేదు, అందుకని ఇంత మెస్సీ మెస్సీగా అయిపోయింది. ఇంకా కొలిన్ స్ప్రే ఉంది కదా, అది స్ప్రే చేసుకుని నీట్గా తుడిచేసుకుంటున్నాను ఇక్కడైతే.
ఇంట్లో పనులు అనేవి పక్కగా ప్లాన్ చేసుకుంటే అంత కష్టమేం కాదండి. సో వన్ బై వన్ పనులన్నీ చేసేసుకోవచ్చు. ప్రతిరోజు కూడా ఒక 1 అవర్ కేటాయించుకుంటే మిగిలిన టైం అంతా కూడా మనకి మిగులుతుంది. సో ఆ 1 అవర్లోనే మొత్తం పని అంతా చేసేసుకోవాలి. నేనైతే అంతేనండి, ఒక 1 అవర్ అని టైం తీసి పెట్టుకుంటాను. ఆ 1 అవర్లోనే మొత్తం పనులన్నీ కూడా చేసేసుకుంటాను. సో నేను పాపని స్కూల్లో వదిలేసి వచ్చిన తర్వాత 9 o'clock అలా అవుతుంది టైము. ఇంకా 9:30కి అయితే స్టార్ట్ చేశాను వీడియో అనేది. సో 9:30 నుంచి నాది 11 వరకు అన్ని పనులు పూర్తయిపోయినాయి అనమాట. అలా టైం అనేది మనం కేటాయించుకుని పనులు చేసుకున్నాం అనుకోండి, ఆ టైంలో క్లీనింగ్ అంతా కంప్లీట్ అయిపోతుంది. సో మిగిలిన టైంలో మనం ఫ్రీగా ఉండొచ్చు. ఇంకా అలా టీవీ యూనిట్స్ అన్నీ కూడా క్లీన్ చేసుకోవడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇల్లంతా ఊకడం అయితే స్టార్ట్ చేశానండి. ఆ పక్క రూమ్, ఈ పక్క రూము, కిచెన్ మొత్తం అన్ని రూములు అయితే ఊకడం స్టార్ట్ చేశాను. అయితే ఈ 4 రోజులు మా పాప కూడా ఇంట్లోనే ఉండిపోయింది అనమాట. సో తను ఇంట్లో ఉంటే ఇంక అంతే, వస్తువులు ఎక్కడ కూడా పెట్టిన పెట్టిన చోట ఉంచదు, అటు ఇటు అటు ఇటు మారుస్తూ ఉంటుంది. మళ్ళీ తనకి ఇంట్రెస్ట్ వస్తే అవి సర్దటం, ఇల్లు ఊకటం, సోఫా దులపటం, బెడ్ దులపటం ఇలాంటి పనులన్నీ కూడా చేస్తూ ఉంటుంది మధ్య అయితే. అలా ఆడుకున్నంతసేపు ఆడుకుంటుంది, పని చేయాలని ఇంట్రెస్ట్ అనిపిస్తే పని కూడా చేస్తూ ఉంటుంది మధ్య అయితే మా పాప. ఇంకా చిన్నపిల్లలు చేసినంత ప్రాపర్గా కరెక్ట్గా అయితే ఏం చేయరు కదండి, మళ్ళీ డబుల్ పని నాకే పడుతుందన్నమాట. ఇంక ఇక్కడ ఇల్లంతా కూడా ఊకడం స్టార్ట్ చేశాను. చాలా మెస్సి మెస్సిగా ఉందండి. నాకైతే ఒక వారం రోజులు అయిపోతుందేమో ఇల్లంతా క్లీన్ చేయకని అనిపిస్తుంది. సో అలా ఉందన్నమాట డస్ట్ అయితే మా ఇంట్లో. మొన్న లాస్ట్ బర్త్డేకి కొన్ని కమిట్మెంట్స్ అయితే తీసుకున్నానండి. సో వాటిని ఖచ్చితంగా ఫాలో అవ్వాలని అయితే గట్టిగా అనుకున్నాను నేను. సో చూడాలి అది జరుగుతుందా లేదా అని. అది ఏంటనేది ముందు ముందు వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పుడైతే ఏం చెప్పట్లేదు, కానీ ఒక 4-5 పాయింట్స్ అయితే రాసి పెట్టుకున్నానండి. అవి ఖచ్చితంగా ఫాలో అవ్వాలని అయితే అనుకుంటున్నాను. సో అవి ఫాలో అయితే చాలా బాగుంటుందండి. మన హోమ్ మేకర్స్ అందరికీ కూడా ఉపయోగపడేవే, నాకు మాత్రమే కాదు. సో అవన్నీ ఏంటనేవి నేను ముందు ముందు వీడియోలో అయితే షేర్ చేసుకుంటాను. ఇంక ఇల్లంతా ఊకడం కంప్లీట్ అయిపోయింది. చెత్త అంతా ఎత్తి డస్ట్బిన్లో వేసేసి ఇక్కడ మాప్ అయితే పెట్టేసుకుంటున్నా. బర్త్డేలు అవన్నీ అయిన తర్వాత కూడా మాప్ పెట్టలేదన్నమాట. ఇల్లంతా కొంచెం జిడ్డు జిడ్డుగా అనిపిస్తుంది నాకైతే. సో కింద నడిస్తే మనకి తెలుస్తుంది కదండి, అలా కేక్ అది ఇది పడి అక్కడక్కడ కొంచెం మరకలు అలా ఉందన్నమాట. ఇల్లంతా జిడ్డు జిడ్డుగా ఉంది. ఇంకా అందుకని మంచిగా మాప్ అయితే పెట్టేస్తున్నాను ఇక్కడ. సో అలానే కాకపోయినా ప్రతి మండే అండ్ ఫ్రైడే కంపల్సరీ ఈ 2 డేస్ అయితే మాప్ పెట్టుకుంటూ ఉంటాను. అయితే ఇంట్లో పనులు అనేవి ప్రతిరోజు ఒకేలా ఉండవండి, డిపెండింగ్ అనమాట. సో నాకైతే అంతే, ఇంట్లో పనులను బట్టి నేను ప్లాన్ చేసుకుంటూ ఉంటాను. అలా కాకుండా ప్రతిరోజు ఒకేలా షూట్ చేసినా మీరు చూడడానికి ఇష్టపడరు కదండి, బోరింగ్ అనిపిస్తూ ఉంటుంది. అందుకని డిఫరెంట్ డిఫరెంట్గా పనులను ప్లాన్ చేసుకుంటాను, వీడియోని కూడా ప్లాన్ చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇంకా మాప్ పెట్టేసిన తర్వాత కిచెన్లోకి అయితే వచ్చేసానండి. సో పొద్దున్న కుకింగ్ అది చేసిన తర్వాత అక్కడ వెజిటేబుల్స్ది చెత్త ఉంటుంది కదా, అదంతా కూడా ఎత్తేసి డస్ట్బిన్లో అయితే వేసేసుకున్నాను. ఇంకా గ్యాస్ దగ్గర కొంచెం వండేటప్పుడు అన్నం మెతుకులు అలా చిన్న చిన్నగా పడుతూ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇక్కడ రిమూవ్ చేసేసుకుంటున్నాను క్లాత్ తోటి.
ఆ తర్వాత క్లీనింగ్ స్ప్రే చేసేసుకుని నీట్గా తుడిచేసుకుంటాను. సో వంట అయిన తర్వాత వెంటనే ఇది క్లీన్ చేసుకుంటే పని మనకి తర్వాత ఉండదు. కొంతమంది వెంటనే చేసేసుకుంటారు, కొంతమంది ఏంటంటే ఇంకా గిన్నెలు అవి కడిగేసి ఒకేసారి గ్యాస్ క్లీన్ చేసుకుంటూ ఉంటారు అలా అనమాట. సో ఎవరిష్టం వాళ్ళది, డిపెండింగ్ అనమాట ప్రతిదీ కూడా. సో నేనైతే వంట అయిన వెంటనే చేసేస్తూ ఉంటానండి. ఇంక వాళ్ళైతే చేయలేదు, గిన్నెలు అలాగే ఉండిపోయినాయి, కిచెన్ అలాగే ఉండిపోయింది. ఇంకా స్టవ్ ఒకటి క్లీన్ చేస్తే ఏం బాగుంటుంది అనేసి వదిలేసాను మార్నింగ్ అయితే. ఇంకొకేసారి క్లీన్ చేద్దామని ఇక్కడ స్ప్రే అయితే చేసేసుకుంటున్నా. అలా స్ప్రే చేసిన తర్వాత ఒక 2 మినిట్స్ వదిలేయాలండి. మరీ ఎక్కువసేపు వదిలేస్తే ఎండిపోతుందన్నమాట. పైగా ఇప్పుడు ఎండలు బాగున్నాయి కాబట్టి త్వరగా డ్రై అయిపోతుంది. ఒక 2 నిమిషాలు ఆగి ఇలా క్లాత్ తోటి తుడిచేసుకుంటే నీట్గా మొత్తం దాని మీద ఉన్న గ్రీజు, ఆయిలీనెస్ అంతా కూడా పోయి చూడ్డానికి మెరుస్తూ ఉంటుంది గ్యాస్ అనేది. సో ఇలా ప్రతిరోజు కూడా వంట అయిన తర్వాత ఒకసారి నీట్గా తుడిచేసుకుని పెట్టుకోవాలి. కౌంటర్ టాప్ మీద ఫుడ్ అనేది లేకుండా చూసుకోవాలండి, లేదంటే బొద్దింకలు, పురుగులు ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి. సో మనం అక్కడ కుక్ చేసేటప్పుడు పడుతూ ఉంటాయి కదండి. సో కూర చేసేటప్పుడైనా, రైస్ కుక్ చేసేటప్పుడైనా ఫుడ్ ఐటమ్ అనేది కింద పడుతూ ఉంటుంది. సో దాన్ని అలా వదిలేయకుండా వెంటనే క్లీన్ చేసేసుకుని పెట్టుకోవాలి. అలా వదిలేసామంటే ఆ ఫుడ్ కోసం మళ్ళీ కొన్ని ఇన్సెక్ట్స్ అలా రావటం జరుగుతుందన్నమాట. అందుకనే మనం నీట్గా పెట్టుకుంటే అయిపోతుంది. ఫస్ట్ టైం వీడియో చూస్తున్న వారు ఎవరైనా ఉంటే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు కూడా కొంచెం మోటివేషన్గా ఉండి నెక్స్ట్ వీడియో చేయడానికి ఇంట్రెస్ట్ ఉంటుంది. సో కంపల్సరీ లైక్ అయితే చేయండి. అలాగే వీడియోలో చిన్న కంటెంట్ నచ్చినా కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్లోకి వెళ్ళి ప్రీవియస్ వీడియోస్ కూడా చెక్ చేయండి. మీకు ఏమైనా యూజ్ఫుల్ అనిపించినా, ఇంట్రెస్ట్గా అనిపించినా కానీ ఖచ్చితంగా ఛానల్ని ఫాలో అవుతారని, సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నా. స్టవ్ క్లీనింగ్ అయిపోయిన తర్వాత కౌంటర్ కూడా క్లియర్ చేసేసుకుంటున్నా. కౌంటర్ మీద ఏంటంటే కొంచెం ఫుడ్ ఉండిపోయిందనమాట అక్కడక్కడ, అవన్నీ కూడా క్లియర్ చేసేసుకుని నీట్గా తుడిచేసుకుంటున్నా. ఇక్కడితో గ్యాస్, కౌంటర్ టాప్ క్లీనింగ్ అంతా కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు గిన్నెలు ఉన్నాయన్నమాట సింక్లో కొన్ని, అవన్నీ తోమేద్దామని అనుకుంటున్నా.
ఇక్కడితో గిన్నెలు కడగడం అయితే పూర్తయిపోయిందండి. ఇంకా కిచెన్ ఎలా ఉందో ఫైనల్ లుక్ అయితే చూపిస్తాను మీకు. So before cleaning, after cleaning అనేది రిజల్ట్ తెలుస్తుంది కదా. వంట అయిన తర్వాత నా కిచెన్ ఎలా ఉంది, క్లీనింగ్ చేసుకున్న తర్వాత నా కిచెన్ ఎలా ఉందనేది క్లియర్గా అర్థమవుతుందని అనుకుంటున్నాను. సో ఇంత పని ఉంటుందన్నమాట. హోమ్ మేకర్స్ అని చాలామంది తక్కువగా చూస్తూ ఉంటారు. ఇంట్లో ఉండే వాళ్ళకే తెలుస్తుంది ఆ పని ఎంత కష్టం అనేది. ఒకరోజు మనం పని చేయడం మానేస్తే ఇల్లంతా కూడా చిందరవందరగా ఉంటుంది, నీట్గా ఉండదు. సో అందుకని ఎవరిని కూడా తక్కువ చేసి మాట్లాడొద్దు. ఇంట్లో ఉండే హౌస్ వైఫ్స్ కూడా చాలా కష్టపడతారు. సో ఇప్పుడు వీడియోలో మీరు చూసే ఉంటారు కదండి, ఇంతకంటే ఎక్కువ వర్క్ చేసే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అందుకని ఎవరిని కూడా మనం తక్కువ చేసి మాట్లాడొద్దు. ఫైనల్గా కిచెన్లోకి చూసారు కదండి, ఇప్పుడు హాల్ కూడా చూసేయండి. క్లీనింగ్ చేసిన తర్వాత ఎలా ఉంది, క్లీన్ చేయకముందు ఎలా ఉంది అనేది డిఫరెన్స్ అయితే మీకు అర్థమవుతుంది కదా. సో ఇంకా మాప్ అది పెట్టేసిన తర్వాత మంచిగా టేబుల్ కూడా మిడిల్లో వేసేసుకుని దాని మీద ఒక మనీ ప్లాంట్ అయితే పెట్టుకున్నాను. గ్రీనరీ ఉంటే మనకి ప్లెజెంట్గా ఉంటుందండి. నాకైతే మొక్కల్ని చూస్తుంటే ఏదో తెలియని హ్యాపీనెస్ అనమాట. గ్రీనరీ అంటే నాకు చాలా ఇష్టం, అందుకనే మొక్కల్ని పెంచడానికి ఇష్టపడుతూ ఉంటాను. సో నాకున్న స్ట్రెస్ కానీ అదంతా రిలీఫ్ అవుతూ ఉంటుంది మొక్కల దగ్గర ఉండే వాటిని చూస్తూ ఉన్నప్పుడు, ఏదో తెలియని ఆనందం అనమాట. అందుకని ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉంటుంది నచ్చింది. సో కంపల్సరీ అందరూ మొక్కల్ని ఇష్టపడాలని ఏం లేదు, ఎవరి ఇష్టాలు వాళ్ళకు ఉంటాయి. నాకైతే మొక్కలకి అంత అటాచ్మెంట్ ఉంటుందని చెప్తున్నా. చిన్నప్పటి నుంచి అంతే, గ్రీనరీ చూస్తే చాలా హ్యాపీనెస్ ఉంటుంది, స్ట్రెస్ రిలీఫ్ అవుతూ ఉంటుంది, అన్నీ మర్చిపోయి అలా చూస్తూ ఉండిపోతానన్నమాట. సో ఇదండి ఫైనల్లీ వాళ్ళ వీడియో అయితే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye, take care.